Hello friends, welcome back to our channel. Friends, ఈ వీడియోలో మనం ఈరోజు అన్ని న్యూస్ పేపర్లో వచ్చినటువంటి ఇంపార్టెంట్ ఎడ్యుకేషన్ అప్డేట్స్తో పాటు చాలా ముఖ్యమైనటువంటి కరెంట్ అఫైర్స్ కూడా రావడం జరిగింది. ఈరోజు అయితే చాలా చాలా ఇంపార్టెంట్ అప్డేట్స్ ఉన్నాయి. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. చూసే ప్రతి ఒక్కరు ఖచ్చితంగా లైక్ చేయండి. Daily one to two hours work చేసి దాదాపుగా టెన్ న్యూస్ పేపర్ చదివి ఇన్ఫర్మేషన్ మీకు అందించడం జరుగుతుంది. చాలామంది చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు. ఖచ్చితంగా లైక్ చేయండి. ఈ వీడియోకి అయితే నేను టూ థౌసండ్ లైక్స్ ఎక్స్పెక్ట్ చేస్తున్నాను. ఇది ఎవరికైతే యూస్ ఉంటుందో వారికి షేర్ చేయండి. అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి. రెగ్యులర్గా మీకు జాబ్ అప్డేట్స్ అంతాయి. మన ఛానల్కి సంబంధించిన టెలిగ్రామ్ గ్రూప్లో కూడా జాయిన్ కాండి. సో దాంట్లో కూడా రెగ్యులర్గా జాబ్ అప్డేట్ షేర్ చేస్తున్నాను. మీకు చాలా యూజ్ ఉంటుంది. ఆ గ్రూప్లో కంపల్సరీ జాయిన్ కాండి. ఫ్రెండ్స్, మన ఛానల్ ద్వారా మన యాప్లో ఉన్నటువంటి కోర్సెస్ పైన జాబ్ క్యాలెండర్ రిలీజ్ అయిన సందర్భంగా కొన్ని ఆఫర్స్ అయితే తీసుకురావడం జరిగింది. సో ఈ ఆఫర్స్ అనేది ఇదే రోజు లాస్ట్. సో ప్రతిరోజు నేను ఎక్స్టెండ్ చేసుకుంటూ వస్తున్నాను. సో ఇక మీద ఎక్స్టెండ్ చేయడం కుదరదు. సో ఎవరైనా కావాలనుకుంటే ఈ రోజు నైట్ ట్వెల్వ్ ఓ క్లాక్ వరకు తీసుకున్నటువంటి ప్రయత్నం చేయండి. వన్ నైంటీ నైన్ కోర్సెస్ అన్ని two ninety nine, three ninety nine అయితే కాబోతున్నాయి. సో దీనిలో భాగంగా ఈ ఫారెస్ట్ బీట్ ఆఫీసర్ సంబంధించి ఇప్పుడు వన్ నైంటీ నైన్ అందిస్తున్నాం. దీన్ని రేపు మేము టూ నైంటీ నైన్ చేయబోతున్నాం. అండ్ దాంతోపాటుగా పీసీ అండ్ అదేవిధంగా ఎస్ఐకి సంబంధించినటువంటి ఫుల్ వీడియో కోర్సెస్ యొక్క ప్రైజెస్ కూడా రేపు ఇంక్రీజ్ చేయబోతున్నాం. సో హండ్రెడ్ పర్సెంట్ రేపు వీడియో యొక్క ప్రైజెస్ అనేది పెంచబోతున్నాం. మళ్ళీ ఎక్స్టెండ్ చేయడం అయితే కుదరదు. సో టీ టెట్ డిఎస్సికి సంబంధించి కూడా వన్ నైంటీ నైన్కి అందిస్తున్నాం. అండ్ ర్యాపిడ్ రివిజన్ కోర్స్ అనేటువంటిది కూడా మళ్ళీ దీన్ని టూ నైంటీ నైన్ చేయబోతున్నాం. ఎవరైనా కావాలనుకుంటే ఇమీడియట్గా ఇదే రోజు తీసుకున్నటువంటి ప్రయత్నం చేయండి. And group two test series కూడా ఆల్రెడీ టూ నైంటీ నైన్ ఉండేదాన్ని మనం వన్ నైంటీ నైన్ చేస్తాం. సో ఈ ప్రైస్ కూడా టూ నైంటీ నైన్ చేయబోతున్నాం. సో ఇదే లాస్ట్ డే. ఎవరైనా కావాలనుకుంటే ఇమీడియట్గా తీసుకుంటున్న ప్రయత్నం చేయండి. ఫ్రెండ్స్, ఈరోజు న్యూస్ పేపర్లో వచ్చేటువంటి అప్డేట్స్ కనుక చూసినట్లయితే మనకి ఇక్కడ ఫస్ట్ అప్డేట్ వచ్చేసి కీలక సంస్కరణలు అనేటువంటి టైటిల్ తోటి మనం ఈనాటి న్యూస్ పేపర్లో ఒక ప్రధాన వార్తగా దీన్ని అయితే చూడవచ్చు. జాబ్ క్యాలెండర్ ప్రకారం నోటిఫికేషన్ల జారీ, పోస్టుల భర్తీలో వేగమే లక్ష్యం, జూనియర్ అసిస్టెంట్ స్థాయి పోస్టులు ఇకపై గ్రూప్ త్రీలోకి అమలు దిశగా నియామక సంస్థల కసరత్తు అని చెప్పేసి ఇక్కడ ఒక అప్డేట్ అయితే చూడవచ్చు. సో జాబ్ క్యాలెండర్లో ఉన్నటువంటి నోటిఫికేషన్లకు సంబంధించి ప్రిపేర్ అవుతున్న ప్రతి ఒక్కరైతే వీడియోని లైక్ చేయండి. మీరు దేనికోసం ప్రిపేర్ అవుతున్నారు అంటే ఏ నోటిఫికేషన్ కోసం ప్రిపేర్ అవుతున్నారు అనేది కింద కామెంట్ చేసేటువంటి ప్రయత్నం చేయండి. సో ఇక్కడ మనం చూసినట్టయితే ప్రభుత్వ ఉద్యోగాల భర్తీ కోసం రాష్ట్ర సర్కారు ప్రకటించినటువంటి ఉద్యోగ క్యాలెండర్కు అనుగుణంగా నియామక సంస్థలు వెలువ వెలువరించే ప్రకటనలో సంస్కరణలు చోటు చేసుకున్నాయి. వివిధ ప్రభుత్వ విభాగాల్లో ఒకే విద్యా అర్హతతో కూడినటువంటి పోస్టులకు సంబంధించి సో వాటన్నిటిని ఒకే గొడుగు కిందికి తీసుకురావడం, జనరల్ స్టడీస్ పేపర్ వన్ ఏదైతే ఉంటుందో దాన్ని ఉమ్మడిగా నిర్వహించడం అందులో కీలకమైనదిగా చెప్తున్నారు. సో ఇక మీద మనకు రాబోయేటువంటి నోటిఫికేషన్లో జనరల్ స్టడీస్ అనేది కీ రోల్ ప్లే చేసేటువంటి ఛాన్స్ అయితే ఉంది. సో టీజీపీఎస్సీతో సహా పోలీసు కావచ్చు, గురుకుల, వైద్య నియామక, అదేవిధంగా డిఎస్సి నియామక మండళ్ళు మా ఈ మూడు ఏవైతే ఉన్నాయి కదా నియామక మండళ్ళ మధ్య సమన్వయంతో నిర్ణీత గడువులోగా పరీక్షలు పూర్తి చేయడం ఈ సంస్కరణల యొక్క లక్ష్యం అని చెప్పేసి సర్ సర్కారు వర్గాల యొక్క సమాచారం అని చెప్పేసి ఇక్కడ ఇచ్చారు. సో దాంతోపాటు ఇక్కడ విషయం అయితే రాష్ట్ర ప్రభుత్వం రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు ఏడాదికి సంబంధించినటువంటి ఉద్యోగ క్యాలెండర్ను అసెంబ్లీలో ప్రకటించిన సంగతి తెలిసిందే. క్యాలెండర్లో పేర్కొన్నటువంటి షెడ్యూల్ ప్రకారం పరీక్షలు పూర్తి చేసి కార్యాచరణ పూర్తి చేసేటువంటి కార్యాచరణ మొదలైంది. సో ఈ ఏడాది వెలువరించినటువంటి గ్రూప్ వన్ నోటిఫికేషన్ ప్రకారం ప్రధాన పరీక్షల సమయానికి మరో గ్రూప్ వన్ నోటిఫికేషన్ వెలువడనుంది. రెండు వేల ఇరవై రెండులో వెలువడినటువంటి గ్రూప్ టూ ఉద్యోగ ప్రకటనల పరీక్షలు డిసెంబర్లో జరగనున్నాయి. ఆ పరీక్షల తేదీల్లో తేదీలు త్వరలో వెలువడే అవకాశం ఉన్నట్టు ఇక్కడ గ్రూప్ టూకి సంబంధించి కూడా ఇచ్చారు. అంటే మనకు డిసెంబర్లో గ్రూప్ టూ ఎగ్జామ్ ఉండబోతుంది కదా, దానికి సంబంధించిన డేట్స్ కూడా త్వరలోనే డిక్లేర్ చేస్తారని చెప్పేసి ఇచ్చారు. అండ్ జాబ్ క్యాలెండర్ కూడా యథావిధిగా నోటిఫికేషన్లు వస్తాయని చెప్పేసి ఇక్కడ ఇచ్చారు. చాలామంది నోటిఫికేషన్లు రావని చెప్పేసి కొంతమంది అనుకుంటున్నారు. సో పక్కాగా ప్రభుత్వం ప్రణాళికతోటి వీటిని భర్తీ చేసేటువంటి ఛాన్స్ అయితే ఉంది కనుక సీరియస్గా మీరు ప్రిపేర్ అయ్యేటువంటి ప్లాన్ అయితే చేసుకోండి. ఇక నెక్స్ట్ ఇక్కడ చూసినటువంటి జరగనున్నటువంటి మార్పులు అని చెప్పేసి ఇక్కడ ఇచ్చారు. సో దీనిలో ఏం మార్పులు చేయబోతున్నారు అనేది కూడా ఇక్కడ ఇవ్వడం జరిగింది. సో ప్రభుత్వ విభాగాలు, సొసైటీలు, కార్పొరేషన్లలో group three, group four category పోస్టులన్నింటికి కలిపి ఇక్కడ నుంచి గ్రూప్ త్రీలో నోటిఫికేషన్ రానున్నట్లు ఇక్కడ ఇచ్చారు. సో గతంలో మనకు జిల్లా స్థాయి గ్రూప్ ఫోర్ పోస్టులకు ఇంటర్మీడియట్, రాష్ట్ర స్థాయి గ్రూప్ త్రీ పోస్టులకు డిగ్రీ అర్హత ఉండేది. ప్రస్తుతం గ్రూప్ త్రీ, గ్రూప్ ఫోర్ పోస్టులకు ఏదైనా డిగ్రీ అర్హతగా ఉంది. అయితే విద్యార్థులు విద్యా అర్హతలు, పోస్టు హోదా ఒకటే కావడంతో జూనియర్ అసిస్టెంట్ స్థాయి పోస్టులన్నింటినీ ఒకే గొడుగు కిందికి తీసుకురానున్నట్లు ఇక్కడ ఇవ్వడం జరిగింది. అంటే మనం ఆల్రెడీ చూసాం. సో గ్రూప్ ఫోర్ పోస్టులను గ్రూప్ త్రీలో కలిపి మనకు నోటిఫికేషన్ అయితే ఇవ్వబోతున్నట్లు ఇక్కడ అర్థం చేసుకోవచ్చు. సో ఈ పోస్టులకు గ్రూప్ త్రీ కింద టీజీపీఎస్సీ ఉమ్మడిగా పరీక్ష నిర్వహిస్తుంది. పరీక్షలో మార్కుల ప్రతిభ ఆధారంగా, సో ఇది ఇక్కడ గుర్తుంచుకోండి, మార్కుల ప్రతిభ ఆధారంగా అభ్యర్థులు తమ ఇష్టం తమకు ఇష్టమైనటువంటి ఐచ్ఛిక ఇచ్చి గ్రూప్ త్రీ కేటగిరీకి వెళ్ళాలా లేదంటే గ్రూప్ ఫోర్ కేటగిరీకి వెళ్ళాలా అనేది నిర్ణయించుకునేటువంటి అవకాశం ఇవ్వనున్నట్లు ఇక్కడ ఇచ్చారు. అంటే మార్క్స్ని బట్టి వాళ్ళకు పోస్ట్ అనేది గ్రూప్ త్రీ పోస్ట్ వస్తుందా లేదా గ్రూప్ ఫోర్ పోస్ట్ వస్తుందా అని చెప్పేసి మనం ఆ ఆప్షన్ ఇచ్చుకోవాల్సి ఉంటుంది. తద్వారా ఈ పరీక్షలు ఏవైతే పరీక్షల యొక్క ప్రాసెస్ను వేగవంతంగా కంప్లీట్ చేయాలని చెప్పేసి, అంటే నియామకాలను పూర్తి చేయాలని చెప్పేసి భావిస్తున్నట్లు ఇక్కడ ఇచ్చారు. దాంతోపాటు గ్రూప్ వన్ నోటిఫికేషన్తో కలిపి అటవీ శాఖలో ఉన్నటువంటి అటవీ సహాయ సహాయక సంరక్షకులు ఏదైతే మనకు assistant conservative of forest post ఉంది కదా, ఆ పోస్టులకు ఉమ్మడిగా ప్రిలిమినరీ పరీక్ష నిర్వహిస్తారు. ప్రిలిమినరీ పరీక్షలో వచ్చిన మార్కులు ప్రతిభ ఆధారంగా అభ్యర్థులను ప్రధాన పరీక్షకు ఎంపిక చేస్తారు. సో అటవీ శాఖ పోస్టులకు ప్రత్యేక అర్హతలు ఉంటాయి. ఆ అర్హతల మేరకు ఆయా అభ్యర్థులకు ప్రత్యేక మెరిట్ జాబితాను వెలువరించి ప్రధాన పరీక్షలు నిర్వహిస్తారు. అటవీ రేంజ్ అధికారి పోస్టులు గ్రూప్ టూలో అంతర్భాగం చేరున్నారు. సో గ్రూప్ టూలో పరీక్షలు గ్రూప్ టూ పరీక్షలో వచ్చినటువంటి మార్కుల ఆధారంగా అభ్యర్థులను ఈ ఎఫ్ఆర్ఓ పోస్టులకు ఎంపిక చేస్తారని చెప్పేసి ఇచ్చారు. దాంతోపాటు ఇక్కడ group one, group two, group three కేటగిరీలో పరిధిలోని రానటువంటి మిగతా ప్రొఫెషనల్ కేటగిరీలకు చెందినటువంటి గెజిటెడ్ స్కేల్ పోస్టులకు అవన్నిటిని కలిపి ఒకటే గొడుగు కిందికి తీసుకురానున్నారు. అంటే కొన్ని పోస్టులకు ప్రత్యేక విద్యార్హతలు ఉంటాయి. ఆయా పోస్టులకు వేరువేరు నోటిఫికేషన్లు ఇవ్వకుండా వాటన్నిటిని ఒకే నోటిఫికేషన్ కిందకు తీసుకురానున్నారు. ఉదాహరణకు వసతి గృహ సంక్షేమ అధికారులు కావచ్చు, డివిజనల్ అకౌంట్ ఆఫీసర్, చాలామంది ఈ నోటిఫికేషన్ గురించి కూడా అడిగారు, డి డిఓకు సంబంధించి కావచ్చు, ఇతర ఉన్నత స్థాయి పోస్టులు ఉంటాయి. ఆ పోస్టులకు సంబంధించి ఒకే నోటిఫికేషన్ ఇస్తారు. పేపర్ వన్ పరీక్షను ఉమ్మడిగా నిర్వహిస్తారు. సో సంబంధిత సబ్జెక్టుల స్పెషలైజేషన్ పరీక్షలు వేరువేరుగా ఉంటాయి. సో తద్వారా ప్రభుత్వ ఉద్యోగ నియామక కాల పరిమితి తగ్గుతుంది. సో అనంతరం ప్రతిభ ఆధారంగా మెరిట్ జాబితాలను ప్రకటించి నియామకాలు వేగంగా పూర్తి చేసేందుకు వీలు కలుగుతుందని చెప్పేసి సర్కారు అండ్ నియో నియామక సంస్థల యొక్క యోచన అని చెప్పేసి ఇక్కడ మనకు జాబ్ క్యాలెండర్లో ఉండేటువంటి సంస్కరణలపైన ఈరోజు మనకు నమస్ మనకు ఈనాటి న్యూస్ పేపర్లో ఒక ఆర్టికల్ అయితే వచ్చినట్లు ఇక్కడ చూడవచ్చు. చాలా చేంజెస్ అయితే రాబోతున్నాయి. ముఖ్యంగా గ్రూప్ త్రీ, గ్రూప్ ఫోర్కి సంబంధించి కావచ్చు, అదేవిధంగా మన గ్రూప్ వన్ క్యాడర్లో ఒకటే నోటిఫికేషన్ అంటే ఒకటే పేపర్ ద్వారా వివిధ ఉద్యోగాలకు సంబంధించి జనరల్ స్టడీస్ పేపర్ ద్వారా వివిధ ఉద్యోగాలకు సంబంధించిన పరీక్షలకు సంబంధించిన సంస్కరణలు కావచ్చు, ఇట్లా మనకు చాలా చేంజెస్ తీసుకురాబోతున్నట్లు ఇక్కడ ఇచ్చారు. ఇక నెక్స్ట్ అప్డేట్ ఇక్కడ చూసినట్లయితే అంగన్వాడీ కొలువుల జాతర అంటూ మనం ఈనాడు న్యూస్ పేపర్లో ఒక ప్రధాన వార్తగా దీన్ని చూడవచ్చు. త్వరలో పదకొండు వేల పోస్టుల భర్తీ అని చెప్పేసి ఇక్కడ ఇచ్చారు. నాలుగేళ్లలో ప్రతి ఊరుకు తారు రోడ్డు, వాగులపై వంతెనలు, రెండేళ్లలో ఏడు లక్షల ఇళ్లకు నల్లా కలెక్షన్లు, మహిళా సంరక్షణకు ప్రత్యేక కార్యక్రమాలు, ఈనాడు ముఖాముఖిలో మంత్రి సీతక్క అని చెప్పేసి ఇక్కడ ఇవ్వడం జరిగింది. రాష్ట్రంలో పదకొండు వేల అంగన్వాడీ పోస్టులను త్వరలోనే భర్తీ చేస్తామని పంచాయతీరాజ్, గ్రామీణాభివృద్ధి, శిశు సంక్షేమ శాఖ మంత్రి అయినటువంటి సీతక్క తెలిపినట్టు ఇక్కడ చూడవచ్చు. పదకొండు వేల అంగన్వాడీ కేంద్రాల్లో ప్లే నర్సరీ స్కూళ్లు ప్రారంభిస్తామని చెప్పారు. గురువారం ఈనాడుకి ఇచ్చిన ఇంటర్వ్యూలో తన శాఖల స్థితిగతులు కావచ్చు, పాలనా తీరు, ఇంకా నూతన ఆలోచనలు, వాటి కార్యాచరణ, ఇతర అంశాలు సీతక్క వివరించినట్లు ఇక్కడ ముందు దానికి సంబంధించి ఇక్కడ మనకి ఇవ్వడం జరిగింది. సో రానున్నటువంటి రోజుల్లో దాదాపు పదకొండు వేల అంగన్వాడీ పోస్టులను కూడా భర్తీ చేస్తామని చెప్పేసి మనకి ఇంటర్వ్యూలో తెలిపినట్లయితే చూడవచ్చు. సో ఇదే అప్డేట్ మనకు వేరొక న్యూస్ పేపర్లో తొమ్మిది వేల ఖాళీలు అని చెప్పేసి రావడం జరిగింది. సో ఇక్కడ చూడవచ్చు, అంగన్వాడీ కేంద్రాల్లో తొమ్మిది వేల ఖాళీలు అని చెప్పేసి ఇక్కడ ఇచ్చారు. భర్తీకి కసరత్తు, త్వరలోనే నోటిఫికేషన్, జిల్లా కలెక్టర్ల ఆధ్వర్యంలో నియామక ప్రక్రియ అని చెప్పేసి ఇక్కడ ఇచ్చారు. సో రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి అంగన్వాడీ కేంద్రాలన్నింటినీ ప్రీ ప్రైమరీ స్కూల్గా అప్గ్రేడ్ చేయాలని చెప్పేసి సంచలన నిర్ణయం తీసుకున్నామని తీసుకున్న తీసుకున్న ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి తదనంతరం ప్రక్రియను మొదలుపెట్టారని చెప్పేసి ఇక్కడ ఇచ్చారు. అయితే ఖాళీగా ఉన్నటువంటి పోస్టులన్నింటినీ గుర్తించి భర్తీ చేయాలని చెప్పేసి అధికార యంత్రాంగానికి ఆదేశాలు జారీ చేశారు. సో ఈ మేరకు గత పక్షం రోజులుగా కసరత్తు జరుగుతున్నట్లయితే ఇచ్చారు. దాదాపుగా తొమ్మిది వేల పోస్టులు ఖాళీ ఖాళీగా ఉన్నట్లు అధికారులు గుర్తించారని చెప్పేసి ఇక్కడ ఇవ్వడం జరిగింది. సో అందుకు సంబంధించి మహిళా శిశు సంక్షేమ అధికారులు ప్రభుత్వానికి నివేదిక కూడా అందజేశారు. సో దీంతో తెలంగాణలో ఉద్యోగార్థులకు త్వరలో మరో గుడ్ న్యూస్ రానుందని చెప్పేసి ఇక్కడ ఇవ్వడం జరిగింది. మనకి ఇదైతే జాబ్ క్యాలెండర్లో అయితే ఇవ్వలేదు, కాకపోతే సపరేట్గా మళ్ళీ నోటిఫికేషన్ ఇస్తారు కావచ్చు. అయితే భారీ ఉద్యోగ నోటిఫికేషన్ విడుదల కానుంది. ముఖ్యంగా మహిళలకు ఇది సదవకాశం కానుంది. అంగన్వాడీ కేంద్రాల్లో ఖాళీగా ఉన్నటువంటి అంగన్వాడీ ఉపాధ్యాయ సహాయకుల పోస్టులను వెంటనే భర్తీ చేయాలని చెప్పేసి ప్రభుత్వం కీలక నిర్ణయం తీసుకుంది. సో ప్రస్తుతానికి అంగన్వాడీ కేంద్రాల్లో దాదాపుగా తొమ్మిది వేల పోస్టులు ఖాళీగా ఉన్నట్లు గుర్తించిన నేపథ్యంలో ఈ పోస్టులను వీలైతే త్వరగా భర్తీ చేసేందుకు కార్యాచరణ చేస్తున్నట్టు చూడవచ్చు. ప్రభుత్వ అనుమతులు వచ్చిన వెంటనే జిల్లాల వారీగా కలెక్టర్ల ఆధ్వర్యంలో ఈ ఉద్యోగ ప్రకటనలు విడుదల కానున్నాయి. తెలంగాణ రాష్ట్రంలో ముప్పై ఐదు వేల ఏడు వందల అంగన్వాడీ కేంద్రాలు ఉన్నట్లు ఇక్కడ మనం చూడవచ్చు అనమాట. అయితే ఇక్కడ వీటికి సంబంధించి మనకు ఉద్యోగ అర్హతలు కూడా ఇవ్వడం జరిగింది. ఇక్కడ చూసినట్లయితే అంగన్వాడీ కేంద్రాల్లో కేంద్ర ప్రభుత్వం ప్రాయోజిత పథకం అయినందువల్ల ఇది ఏదైతే మనకి ఇది కేంద్ర ప్రాయోజిత పథకం అయినందున సో ఆ నిబంధనల మేరకే భర్తీ ప్రక్రియ కొనసాగుతుందని చెప్పేసి ఇచ్చారు. సో టీచర్స్తో పాటు హెల్పర్లుగా నియమితులయ్యేవారు కనీసం ఇంటర్మీడియట్ అర్హత ఉండాలని చెప్పేసి ఇచ్చారు, ఎవరైతే హెల్పర్లకు సంబంధించి. అండ్ గతంలో అంగన్వాడీ టీచర్ పోస్టులకు కనీసం పదో తరగతి అర్హత ఉండేదంట. అయితే ఈసారి వయోపరిమితి పద్దెనిమిది నుంచి ముప్పై ఐదేళ్ల మధ్య ఉండాలి. అలాగే అరవై ఐదేళ్లు దాటిన తర్వాత వారి సేవలు వినియోగించకూడదు. ఖాళీలో యాభై శాతం హెల్పర్లకు పదోన్నతులు కల్పించి భర్తీ చేయాల్సి ఉంటుంది. అంటే దీనిలో ఇప్పుడు తొమ్మిది వేల పోస్టులు అంటే నాలుగు వేల ఐదు వందలు అనేటువంటి మనకు డైరెక్ట్ రిక్రూట్మెంట్ ద్వారా చేస్తారు. మిగతా పోస్టులు అనేటువంటి ప్రమోషన్ ద్వారా ఉండబోతున్నట్లయితే దీనిలో ఇవ్వడం జరిగింది. సో ఇంటర్మీడియట్ క్వాలిఫికేషన్ తోటి ఓన్లీ మహిళా అభ్యర్థులు అప్లై చేసుకునే విధంగానే ఈ పోస్టులు అయితే ఉంటాయి. ఒకవేళ వీటికి సంబంధించి మీకు పూర్తి వివరాలతో వీడియో కావాలనుకుంటే వీడియోని లైక్ చేసి కింద కామెంట్ చేయండి. ఎక్కువ మంది రెస్పాన్స్ అయినట్లయితే వీటికి సంబంధించినటువంటి ప్రాసెస్ పైన నేను ఒక వీడియో చేసేటువంటి ప్రయత్నం చేస్తాను.
ఇక నెక్స్ట్ విషయం అయితే దసరాకు కొత్త టీచర్లు అంటే ఇక్కడ ఒక అప్డేట్ మనం చూడవచ్చు. ఒకటి రెండు రోజుల్లో డిఎస్సి ప్రాథమిక కీలు విడుదల, తుదికి ఖరారు తర్వాత వారం పది రోజుల్లో ఫలితాల ప్రకటన, సెప్టెంబర్ చివరి నాటికి ఉపాధ్యాయ నియామక ప్రక్రియ పూర్తయ్యే అవకాశం అని చెప్పేసి ఇక్కడ ఇచ్చారు. మొన్నటిదాకా మనకు సెప్టెంబర్ ఐదున నియామక పత్రాలు ఇస్తారన్నారు, కానీ ఇప్పుడు ఈ సెప్టెంబర్ చివరి వరకు ఈ ప్రక్రియ కంప్లీట్ అయ్యేటువంటి ఛాన్స్ ఉంది. దసరాకు కొత్త టీచర్లు వచ్చే అవకాశం ఉన్నట్లు ఇక్కడ ఇచ్చారు. అయితే రాష్ట్రంలో దసరా నాటికి కొత్త టీచర్లు విధుల్లో చేరనున్నారు. సెప్టెంబర్ చివరి నాటికి డిఎస్సి ద్వారా ఉపాధ్యాయ నియామక ప్రక్రియ పూర్తయ్యే అవకాశం ఉంది. రాష్ట్రంలో పదకొండు వేల అరవై రెండు ఉపాధ్యాయ పోస్టుల భర్తీకి నిర్వహించినటువంటి డిఎస్సి పరీక్షలు ఈ నెల ఐదవ తేదీతో ముగిసి ముగిశాయి. అయితే గత పద్దెనిమిదవ తేదీన ప్రారంభమైనటువంటి పరీక్షలు యాభై ఐదు కేంద్రాల్లో మనకు షిఫ్ట్ల వారీగా ఆన్లైన్ విధానంలో ఎగ్జామ్స్ అయితే కండక్ట్ చేశారు. దానికి సంబంధించి ఇక్కడ దిగడం జరిగింది. మనకు ఈ రోజు లేదా రేపు దీనికి సంబంధించినటువంటి ప్రాథమికకి వెలువడవచ్చు అని చెప్పేసి అయితే చెప్తున్నారు. ఇది డిఎస్సికి సంబంధించినటువంటి అప్డేట్ ఇక్కడ. సో మొత్తం ఎనభై ఏడు పాయింట్ ఆరు ఒక శాతం మంది దీనికి హాజరైనట్టు ఇచ్చారు. కొత్త టీచర్లు వచ్చే వరకు తాత్కాలికంగా సర్దుబాటు చేయాలని చెప్పేసి కూడా ఇక్కడ మనకు విద్యాశాఖ చూస్తున్నట్లు ఇక్కడ చూడవచ్చు. ఇక నెక్స్ట్ విషయం అయితే స్థానికతపై ప్రభుత్వం మేల్కొనాలి అంటే ఇక్కడ ఒక అప్డేట్ అప్డేట్ చూడవచ్చు. ఇప్పటికైనా సమగ్ర విధానం రూపొందించాలి. జీవో థర్టీ త్రీ థర్టీ త్రీపై అవసరమైతే న్యాయ పోరాటం చేస్తా, పంచాయతీలకు వెంటనే నిధులు విడుదల చేయాలి, మాజీ మంత్రి హరీష్ రావు అంటే ఇక్కడ ఇవ్వడం జరిగింది. సో మనకి ఏదైతే విద్యాలయాల్లో ప్రవేశాలకు సంబంధించి స్థానికత నిర్ధారించడంపై ప్రభుత్వం ఇప్పటికైనా మేల్కోవాలని చెప్పేసి మనకు మాజీ మంత్రి హరీష్ రావు డిమాండ్ చేసినట్టు ఇక్కడ చూడవచ్చు. ఎంబీబీఎస్ కావచ్చు, అదేవిధంగా బీడీఎస్ ప్రవేశాలకు ప్రభుత్వం జీవో థర్టీ త్రీని విడుదల చేసిన నేపథ్యంలో బాధిత విద్యార్థుల తల్లిదండ్రులు గురువారం హైదరాబాద్లో హరీష్ రావును కలిశారు. ప్రభుత్వ అనాలోచిత జీవో వల్ల తమ పిల్లలు వైద్య విద్య చదివే అవకాశాలు కోల్పోతున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. నాలుగేళ్ల నిబంధన వల్ల తెలంగాణలో పుట్టినటువంటి పిల్లలు సొంత రాష్ట్రంలోనే నాన్ లోకల్ కావడం బాధగా ఉందని చెప్పేసి గోడు వెల్ వెళ్ళబోసుకున్నారు. సో న్యాయం జరిగేలా ప్రభుత్వం మీద ఒత్తిడి తీసుకురావాలని చెప్పేసి హరీష్ రావును కోరినట్లుగా ఇక్కడ ఒక అప్డేట్ మనం చూడవచ్చు. ఇక నెక్స్ట్ చూసినట్లయితే ఫిజికల్ డైరెక్టర్ పోస్టులకు ఇకపై ప్రత్యక్ష నియామకాలే అంటే ఇక్కడ ఒక అప్డేట్ చూడవచ్చు. పదోన్నతులతో ఖాళీల భర్తీ ఉండదు. సో జూనియర్ కళాశాలలో మూడు వందల ఇరవై కొలువుల భర్తీకి అవకాశం అని చెప్పేసి కూడా ఇక్కడ ఇచ్చారు. సో రాష్ట్రంలో మనకు ప్రభుత్వ జూనియర్ కళాశాలలో ఇకపై వంద శాతం ఏదైతే పీడీ పోస్టులను ప్రత్యక్ష నియామకాల ద్వారా అంటే డైరెక్ట్ రిక్రూట్మెంట్ ద్వారా భర్తీ చేయనున్నట్లు ఇక్కడ ఇవ్వడం జరిగింది. ఇప్పటికే సాధారణ పరిపాలనా శాఖ జీవో కూడా జారీ చేసినందువల్ల ఈ ఉన్నత విద్యాశాఖ అనుమతులు కూడా ఇస్తుందని చెప్పేసి ఇంటర్ విద్యాశాఖ వర్గాలు ఆశాభావంతో ఉన్నట్లు ఇక్కడ ఇచ్చారు. అయితే ప్రభుత్వ జూనియర్ కళాశాలలో ఖాళీగా ఉన్నటువంటి మూడు వందల ఇరవై వరకు పీడీ ఉద్యోగాలను భర్తీ చేసేందుకు అనుమతి ఇవ్వాలని కోరుతూ ఇటీవల ఇంటర్ విద్యాశాఖ ప్రభుత్వానికి ప్రతిపాదనలు కూడా సమర్పించిందట. ఒకవేళ ఇవి కనుక వాటిని ఓకే చేసినట్లయితే మరొక మూడు వందల ఇరవై ఈ పీడీ పోస్టులు జూనియర్ కాలేజీలో వచ్చేటువంటి ఛాన్స్ ఉన్నట్లయితే ఇక్కడ మనం చూడవచ్చు. ఇక నెక్స్ట్ మనం ఇక్కడ చూసినట్లయితే ఈనాడు ప్రతిభకు సంబంధించి కనుక చూసినట్లయితే ఇక్కడ మనకు భూగోళ శాస్త్రానికి సంబంధించి ప్రపంచ భూగోళ శాస్త్రానికి సంబంధించిన ఒక ఆర్టికల్ ఇచ్చారు. అండ్ దాంతోపాటు ఇక్కడ మనకు భౌతిక శాస్త్రానికి సంబంధించిన ప్రాక్టీస్ ప్రశ్నలు కావచ్చు. అండ్ నిపుణులు కూడా మనకు తెలంగాణ చరిత్రకు సంబంధించిన ఒక ఆర్టికల్ అండ్ దాంతోపాటు ఇక్కడ కొన్ని ప్రాక్టీస్ ప్రశ్నలు ఇచ్చారు కరెంట్ అఫైర్స్ సంబంధించి. సో మీకు నమస్తే తెలంగాణ నిపుణకు సంబంధించి చాలా మంచి ఆర్టికల్స్ వస్తుంటాయి. ప్రతిరోజు మీరు వాటిని ప్రాక్టీస్ చేసుకోవచ్చు. ఒకసారి డౌన్లోడ్ చేసుకుని చూసేటువంటి ప్రయత్నం అయితే చేయండి. సో ఇవి మనకు వివిధ న్యూస్ పేపర్లో వచ్చినటువంటి important education updates. Next current affair చూద్దాం. చాలా చాలా ఇంపార్టెంట్ కరెంట్ అఫైర్స్ ఉన్నాయి. స్కిప్ చేయకుండా చూడండి, ఖచ్చితంగా లైక్ చేయండి. మీకు ఒకటే వీడియోలో ఎడ్యుకేషన్ అప్డేట్స్ అదేవిధంగా కరెంట్ అఫైర్స్ రెండు కలిపి అయితే అందించడం జరుగుతుంది. మీ నుంచి సపోర్ట్ ఉండాలి. ప్రతి ఒక్కరు లైక్ చేసి మీ మిత్రులకు షేర్ చేయండి. ఫ్రెండ్స్, ఇక్కడ మనం కరెంట్ అఫైర్స్ చూసే ముందు మన ఛానల్ ద్వారా ఇచ్చినటువంటి ఆఫర్స్ ఈ ఒక్క రోజు మాత్రమే ఉంటాయి. మళ్ళీ వాటిని అయితే ఎక్స్టెండ్ చేయడం కుదరదు. ఏదైతే వన్ నైంటీ నైన్ ద్వారా మనం కొన్ని కోర్సెస్ అందిస్తున్నాం కదా, ఈ ఆఫర్ అనేది ఈ ఒక్క రోజు మాత్రమే ఉంటుంది. ఎవరైనా కావాలనుకుంటే ఇమీడియట్గా ఇదే రోజు తీసుకునే ప్రయత్నం చేయండి. సో ఇక్కడ మనం ఫస్ట్ కరెంట్ అఫైర్ కనుక చూసినట్లయితే నీరజ్కు రజితం, హాకీలో కాంస్యం అంటే ఇక్కడ మనం ఒలింపిక్స్ సంబంధించినటువంటి ఇంపార్టెంట్ కరెంట్ అఫైర్ చూడవచ్చు. ప్యారిస్ ఒలింపిక్స్లో భారత్కు ఒకే రోజు రెండు పతకాలు. ఇక్కడ చూసినట్లయితే మనకు ప్యారిస్ ఒలింపిక్స్లో భారత్కు చెందినటువంటి జావెలిన్ త్రోయర్ నీరజ్ చోప్రా ఈసారి సిల్వర్ మెడల్తో సరిపెట్టుకున్నారు. సో గురువారం అర్ధరాత్రి జరిగినటువంటి ఈ జావెలిన్ త్రో ఫైనల్లో నీరజ్ ఎనభై తొమ్మిది పాయింట్ నాలుగు ఐదు మీటర్ల ప్రదర్శనతో రజతం దక్కించుకున్నాడు. తొలి ప్రయత్నంలో ఫౌల్ చేసిన అతను రెండో ప్రయత్నంలో ఎనభై తొమ్మిది పాయింట్ నాలుగు ఐదు మీటర్లు విసిరి రెండో స్థానంలోకి వెళ్ళడం జరిగింది. సో కెరియర్లో ఇది నీరజ్కు ఇదే అత్యుత్తమ ప్రదర్శన అని చెప్పేసి ఇక్కడ ఇవ్వడం జరిగింది. సో అంతకుముందు పాక్ అథ్లెట్స్ అర్షద్ నదీమ్ అనేటువంటి వ్యక్తి ninety two point nine seven మీటర్ల ప్రదర్శనతో ఒలింపిక్స్లో మనం గోల్డ్ మెడల్ సాధించడం జరిగింది. సెకండ్ ప్లేస్లో మన నీరజ్ అయితే ఉన్నాడు. సో ఇతనికి రజత పతకం రావడం జరిగింది. ఇది ఒక పతకం మనకు ఒకటే రోజు ఇంకొక పతకం కూడా రావడం జరిగింది. సో ఇక్కడ చూసినట్లయితే భారత హాకీ జట్టు కూడా ఇక్కడ కాంస్య పతకాన్ని అయితే గెలుచుకోవడం జరిగింది. రెండు ఒకటి తేడాతో మనకు కాంస్య పతకాన్ని అయితే సొంతం చేసుకుంది. ఇది స్పెయిన్ ఓడించి సో మనకు హాకీలో కూడా మరొక పతకం రావడం జరిగింది. ఒకటే ఒకటే రోజు మనకు రెండు పతకాలు రావడం జరిగింది. సో దీంతో ఇప్పుడు మన భారత్ యొక్క పతకాల సంఖ్యను కనుక చూసినట్లయితే సో అంతకుముందు మనకు మూడు ఉండేది, ఇప్పుడు ఇవి రెండు, మొత్తం ఐదు పతకాలతోటి మనకు పా భారత్ అయితే ఉంది. ఇంకా నెక్స్ట్ మరొక న్యూస్ పేపర్లో కూడా దీనికి సంబంధించి ఇక్కడ ఇచ్చారు. చెక్ they India అంటూ చూడవచ్చు. కాంస్యంతో మెరిసినటువంటి హాకీ జట్టు అని చెప్పేసి ఇక్కడ చూడవచ్చు. స్పెయిన్పై రెండు ఒకటి తేడాతో గెలిచిన టీమిండియా అని చెప్పేసి ఇవ్వడం జరిగింది. స్టార్ గోల్ కీపర్ అయినటువంటి శ్రీజేష్కు ఘనమైనటువంటి వీడ్కోలు అని చెప్పేసి కూడా ఇక్కడ ఇవ్వడం జరిగింది. సో ఇది గుర్తుంచుకోండి, మనకు వీటికి సంబంధించి స్పెషల్ ఒక వీడియో కూడా చూద్దాం Olympic. So next current affair ఇక్కడ చూసినట్లయితే బెంగాల్ మాజీ సీఎం బుద్ధాదేవ్ కన్నుమూత అంటే ఇక్కడ చూడవచ్చు. పదేళ్లు బెంగాల్ ముఖ్యమంత్రిగా సేవలు, రెండు వేల పదిహేను నుంచి రాజకీయాలకు దూరం, కొంతకాలంగా అనారోగ్యం, ప్రముఖుల సంతాపం అని చెప్పేసి ఇక్కడ చూడవచ్చు. సో పశ్చిమ బెంగాల్ మాజీ ముఖ్యమంత్రి బుద్ధాదేవ్ భట్టాచార్య కన్నుమూశారు. సో ఆయన వయసు ఎనభై ఏళ్ళు. కొంతకాలంగా అనారోగ్యంతో బాధపడుతున్న ఆయన కోల్కతాలో తన నివాసంలో గురువారం తుది శ్వాస విడిచినట్లు ఇక్కడ మనం గుర్తుంచుకోవాల్సి ఉంటుంది. ఇతను సిపిఐ పార్టీకి సంబంధించినటువంటి వ్యక్తి. దాదాపుగా పది నుంచి పదకొండు సంవత్సరాలు వెస్ట్ బెంగాల్కి సంబంధించినటువంటి సీఎంగా కూడా చేసినటువంటి వ్యక్తి, అది గుర్తుంచుకోండి. ఇక్కడ చూసినట్లయితే రెండు వేల నుంచి రెండు వేల పదకొండు మధ్య మనకు వెస్ట్ బెంగాల్ ముఖ్యమంత్రి కూడా పనిచేశారు. ఇతను చనిపోతూ మనకి ఇప్పుడు వార్తల్లో నిలవడం జరిగింది. నెక్స్ట్ అప్డేట్ ఇక్కడ చూసినట్లయితే ఇక సెలవు అంటూ చూడవచ్చు. రెజ్లింగ్కు వినేష్ గుడ్ బై, సంచలన నిర్ణయం తీసుకున్న భారత స్టార్ రెజ్లర్ అంటే ఇక్కడ చూడవచ్చు. సో భారత స్టార్ రెజ్లర్ వినేష్ ఫొగాట్ సంచలన నిర్ణయం తీసుకుంది. సో విశ్వ క్రీడల్లో బంగారు పతకంతో త్రివర్ణ పతకాన్ని సగర్వంగా రెపరెపలా ఆడించాలనుకున్న ఆమె ఆశలకు అదనపు బరువు గడ్డి కొట్టినట్టు ఇక్కడ చూడవచ్చు. వంద గ్రాముల అధిక బరువు కారణంగా ఆమెపై అనర్హత వేటు పడిన విషయం తెలిసిందే. సో దీంతో తీవ్ర నిరాశకు చెందినటువంటి వినేష్ రెజ్లింగ్కు వీడ్కోలు పలుకుతూ ఎక్స్ వేదికగా సో ఈ ప్రకటన చేసినట్టయితే ఇక్కడ చూడవచ్చు. గుర్తుంచుకోండి, ఈమెకు సంబంధించి మనకు రానున్నటువంటి పోటీ పరీక్షలో క్వశ్చన్స్ అడగడానికి ఛాన్స్ ఉంటుంది. సో ఈ వినేష్ ఫొగాట్ ఏ రాష్ట్రానికి సంబంధించిన పర్సన్ మీరు కింద కామెంట్ చేశారని ప్రయత్నం చేయండి. ఇక నెక్స్ట్ చూసినట్లయితే వచ్చే ఏడాది వరకు ఐఎస్ఎస్లోనే సునీత విలియమ్స్ అంటే ఇక్కడ చూడవచ్చు. ఫిబ్రవరిలో తిరిగి వచ్చేటువంటి అవకాశం నాసా అని చెప్పేసి ఇక్కడ ఇచ్చారు. సో అంతర్జాతీయ అంతరిక్ష కేంద్రంలో ఉన్నటువంటి వ్యోమగాముల వ్యోమగామి సునీత విలియమ్స్, అదేవిధంగా ఈ బచ్ విల్మోర్ వచ్చే ఏడాది ఫిబ్రవరిలో భూమి మీదకి తిరిగి వస్తారని చెప్పేసి నాసా గురువారం ప్రకటించినట్టు ఇక్కడ చూడవచ్చు. అయితే వారిని మనకు ఐఎస్ఎస్నకు తీసుకువెళ్ళినటువంటి బోయింగ్ కంపెనీ స్టార్ లైనర్ వ్యోమనౌకలో కాకుండా ఈ స్పేస్ ఎక్స్ కంపెనీకి చెందినటువంటి క్రూ డ్రాగన్ వ్యోమనౌకలో తిరిగి వచ్చే అవకాశాలు ఉన్నట్లుగా తెలుస్తున్నట్లయితే ఇచ్చారు. సో మనకేంటంటే స్టార్ లైనర్ ద్వారా వీళ్ళు వెళ్ళడం జరిగింది. కాకపోతే దానిలో కొంచెం ప్రాబ్లం ఉండడం వల్ల మళ్ళీ ఈ స్పేస్ ఎక్స్కి చెందినటువంటి రాకెట్ ద్వారా వీళ్ళు తిరిగి వచ్చే అవకాశం ఉన్నట్లుగా అయితే ఇక్కడ ఇచ్చారు. ఇక నెక్స్ట్ చూసినట్లయితే అంతిమ్ ఫంగల్ ఫై మూడేళ్ల నిషేధం అంటే ఇక్కడ చూడవచ్చు. ఇక్కడ చూసినట్లయితే ఒలింపిక్స్ క్రీడా గ్రామంలో భారత జట్టుకు ఇబ్బందికర పరిస్థితులను సృష్టించినటువంటి రెజ్లర్ అంతిమ్ ఫంగల్పై భారత ఒలింపిక్ సంఘం కఠిన చర్యలకు సిద్ధమవుతున్నట్లు సమాచారం. సో క్రమశిక్షణ ఉల్లంఘన కింద అంతిమ్ ఫై మూడేళ్ల నిషేధం విధించనున్నట్లు మనకు ఈ ఐఓ I so next update ఇక్కడ చూసినట్లయితే అంతిమ్ పై మూడేళ్ల నిషేధం అంటే ఇక్కడ చూడవచ్చు. ఒలింపిక్స్ క్రీడా గ్రామంలో భారత జట్టుకు ఇబ్బందికర పరిస్థితులను సృష్టించినటువంటి రెజ్లర్ అంతిమ్ ఫంగల్పై భారత ఒలింపిక్ సంఘం ఏదైతే మనకు ఐఓఏ ఉంటుంది కదా కఠిన చర్యలకు సిద్ధమవుతున్నట్లు సమాచారం. సో క్రమశిక్షణ ఉల్లంఘన కింద అంతిమ్ పై మూడేళ్ల నిషేధం విధి విధించనున్నట్లు సో అధికార వర్గాలు చెప్తున్నట్లయితే ఇక్కడ ఇవ్వడం జరిగింది. మీరు ఇక్కడ గుర్తుంచుకోవాల్సిందంటే ఈ అంతిమ్ ఫంగల్ ఏ క్రీడతో సంబంధం ఉందని చెప్పేసి అడగవచ్చు, రెజ్లింగ్ అని చెప్పేసి గుర్తుంచుకోండి. ఇక నెక్స్ట్ చూసినట్లయితే యుద్ధ క్షేత్రంలోకి రోబో శునకాలు అని చెప్పేసి ఇక్కడ ఒక అప్డేట్ చూడవచ్చు. బ్యాడ్ వన్ సిద్ధం చేసిన ఉక్రెయిన్ ఉక్రెయిన్ అని చెప్పేసి ఇక్కడ చూడవచ్చు. సో యుద్ధ సంక్షోభంలో చిక్కున్నటువంటి ఉక్రెయిన్ సరికొత్త ఆయుధాన్ని ఆవిష్కరించింది. సైన్యంలో తీవ్రమైనటువంటి మానవ వనరుల కొరతను ఎదుర్కొంటున్నటువంటి ఆ దేశం రోబో శునకం దీన్నే ఈ బ్యాడ్ వన్ అని చెప్పేసి అంటారు, దాన్ని అభివృద్ధి చేసినట్లు ఇక్కడ చూడవచ్చు. యుద్ధ క్షేత్రంలో సైనిక ఆపరేషన్లతో వీటిని కూడా వాడాలని చెప్పేసి రష్యాతో జరుగుతున్న యుద్ధంలో ఇవి కీలకంగా మారుతాయని చెప్పేసి కూడా వీళ్ళు చెప్తున్నట్టు ఇక్కడ చూడవచ్చు. గుర్తుంచుకోవాల్సిందంటే పేరు గుర్తుంచుకోండి. ఇటీవల ఈ బ్యాడ్ వన్ అనేటువంటి దాంతో కొత్త యుద్ధ యుద్ధక్షేత్రంలోకి కొత్త శునకాలను తీసుకొచ్చిన దేశం ఏంటని చెప్పేసి అడగడానికి ఛాన్స్ ఉంటుంది. సో ఇది ఉక్రెయిన్ అని చెప్పేసి గుర్తుంచుకోండి. సో ఇవి మనకు వివిధ న్యూస్ పేపర్లో వచ్చినటువంటి ఇంపార్టెంట్ ఎడ్యుకేషన్ అప్డేట్స్, అదేవిధంగా కరెంట్ అఫైర్స్. వీడియో చూసిన ప్రతి ఒక్కరు కంపల్సరీ లైక్ చేయండి, మీ మిత్రులకు షేర్ చేయండి. సో మనం ఈ ఒకటే రోజు ఆఫర్ అయితే ఉంచున్నాం, ఏదైతే వన్ నైంటీ నైన్కి సంబంధించిన ఆఫర్ అనేది ఈ ఒకటే రోజు ఉంచుతున్నాం. మళ్ళీ దీన్ని ఎక్స్టెండ్ చేయడం కుదరదు. నేను గత ఫోర్ ఫైవ్ డేస్ నుంచి దీన్ని ఎక్స్టెండ్ చేసుకుంటూ వస్తున్నాను. సో రేపటి నుంచి వీటి యొక్క ప్రైజెస్ అయితే చేంజ్ అవుతాయి. ఎవరైనా కావాలనుకుంటే ఇమీడియట్గా ఇదే రోజు తీసుకోండి. మళ్ళీ వీటి యొక్క ప్రైజెస్ అనేటువంటి వన్ నైంటీ చేయడం కుదరదు, వన్ నైంటీ నైన్ చేయడం కుదరదు కనుక కావాలనుకున్నవారు ఈ రోజు తీసుకునే ప్రయత్నం చేయండి. Thanks for watching.